ఇక పొద్దుగాలనే తెల్లార్లే చూసేసరికంటే బయట మబ్బుల సంది అయితే వర్షం అయితే పడుతుంది. ఇక బయటకు వెళ్ళి చూడంగానే వడ్లన్నీ మొత్తం అయితే తడుచుకుంటా ఉన్నాయి. ఇక ఈ వర్షానికి వడ్లు తడుచుడు చూస్తుంటే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి కష్టపడి కష్టపడి పంట చేతికి వచ్చిన తర్వాత వడ్లు అమ్ముకుందామంటే ఇప్పుడు వర్షం ఏమో ఇట్లా తీసుకుపోయేసరికంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇదైతే మన చేతిలో పని కాదు కదా, ఇక ప్రకృతి సహజంగా ఇక అట్నే చేసుకుంటూ పోతుంది అని చెప్పేసి అప్పుడే కుండే అవుతుంది. వాన స్టార్ట్ కాగానే మనోడైతే పోయి కుండని ఇడ్చుకొని వచ్చిండట మన కోసం అయితే.
పోతున్నావా?
ఆ, నేను పోను.
పోతున్నావా? పోయిందా అది?
ఏ పోలే ఇంకేడ.
అయితే ఇప్పుడు చికెన్ బిర్యానీ చేస్తున్నా నేను. ఇక్కడనే బిర్యానీ చేసేసి అయితే మనం మామిడి తోట పోతాము. మేమైతే ఒక 8 మంది అవుతున్నాము, అంటే 4 జంట 4 కపుల్స్ అన్నమాట. మేమైతే పోయి అక్కడ ఫిష్ కూడా తీసుకొచ్చిన, fish fry అక్కడ చేస్తాము మామిడి తోట. మా వాళ్ళు ఏమన్నారంటే ఇక మా కొత్త పెళ్లి జంట ఉన్నది కదా, మా మరదలు ఉన్న తమ్ముడు, సో వాళ్ళు బయట ఒకసారి ప్లాన్ చేద్దాం బావ మరి వెళ్దాం అనేసరికంటే మేమైతే ఇవాళ అయితే ఒక డేట్ చూసుకొని సెట్ చేసుకున్నాము. మొన్ననే మన మహాని గారి యొక్క బర్త్డే అయితే అయింది కదా, సో బర్త్డే అయిపోయింది. వాస్తవానికి బర్త్డే సాటర్డే, మనం సండే ఫంక్షన్ చేసినాము. ఈ మండే ట్యూస్డే ఎట్లా తినారని చెప్పేసి వెడ్నెస్డే ఇవాళ అయితే మనం అయితే ప్రోగ్రామ్ అయితే సెట్ చేసుకున్నాము. మనకు తగ్గట్టు నిన్న నైట్ అంటే ఎర్లీ మార్నింగ్ వర్షం బాగానే పడ్డది. వర్షం మంచిగా పడ్డది కాబట్టి మనకైతే వెదర్ చాలా కూల్ ఉంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. అందుకని చెప్పేసి అయితే మంచి ప్లాన్ సెట్ చేసినాము. ఈ వీడియో మొత్తం చూస్తారు కదా మీరు, చాలా బాగుంటది, తప్పకుండా మొత్తం చూడండి. ఇవి మనం ఫిష్ కూడా తీసుకున్నాం గాయస్. ఈ పాంప్లెట్స్ మన దగ్గరనైతే రాలేవు పాంప్లెట్స్, అందుకని చెప్పేసి మనలో వచ్చేటప్పుడు నిర్మల్ నుంచి అయితే తీసుకొచ్చిర్రు. వీటి స్పెషల్ ఏందో తెలుసా, కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి అండ్ ముళ్ళు కూడా ఒక లేయర్ లెక్క పరుచుకొని ఉంటాయి. ఇట్లా మనం పీసెస్ ఇట్లా తీసుకోవచ్చు ఫ్రై అయిన తర్వాత, చాలా బాగా వస్తుంది ఇది. ఇక్కడనే మ్యారినేట్ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడనే మొత్తం అన్ని కలిపేసి వేసుకొని దీన్ని అయితే ఆ తోటకు తీసుకెళ్దాము. అక్కడ తీసుకెళ్ళి అక్కడనైతే మనము ఫ్రై చేసుకుందాము. నేను ప్రొద్దున్నే పోయి నీరవును కళ్ళు కూడా తీసుకొచ్చిన, సో బయట ఇట్లా ఫ్రై చేసుకుందాం, చాలా బాగుంటది. మీరు కూడా చూసారు. ఓకే,
వస్తుంది.
దాంట్లో పెడదాం మామయ్య. మరి
కాపీ వస్తుంది.
మహాన్వి అచ్చు.
డాన్స్ చేయబెట్టి డాన్స్ డాన్స్.
బాబో కుక్క బేటా
అవి డిష్లో తీసి పెట్టాలి ఓపెన్.
స్మెల్ రావు బా.
వీడియోనే మహా క్లాప్ క్లాప్.
పోయినా అందున్నాయి పోరా నువ్వు.
ఎక్కడున్నాయి?
గ్లాసులు మెల్లగా మెల్లగా కుక్క అంటే ఇదవుతుంది.
ఇగోరా రాజు గిన్నె అవును,
అనలేదు.
టేస్ట్
బాగుంది
మహాన్వి ఆడుకో.
వాటర్ పట్టు పెడతా, వాటర్ పడతా.
బుద్ధిగా
మ్యూజిక్
అది పెట్టు, మ్యూజిక్ పెట్టు.
అవునవును, ఇక్కడ రక్ష ఉంది చూడు.
అని ఆనుకొని రైట్ సైడ్లో కొంచెం లోపలికి రావు, రైట్.
మహాన్వి నీకురా.
పెద్దగా అయినాక చూసి అంటారు.
ఆకలి అవుతుంది.
ఎన్ని రోజులు అయింది అసలు బిర్యానీ.
గిట్ల చేసిండ్రా.
సో మనమైతే ప్రొద్దున నేనైతే 5 o'clock లేచిన. 5 o'clock లేస్తే ఈ టైం అయింది. బట్ నువ్వే చేసినావు బిర్యానీ?
నేనేం చేయలేదు.
ప్రొద్దున 5 o'clock లేచి 5:30 6 o'clock అయితే నీరా కోసం పోయినా నేను.
నరేష్
ఒక వన్ డే బిఫోరే చెప్పి పెట్టిన నీరా ఉన్ను లైట్గా కళ్ళు అయితే. సో ఎట్లా అంటే 15 కిలోమీటర్స్ అయితే జర్నీ చేసుకొని నేనైతే నీరా పోయి పట్టుకొచ్చిన. ప్రొద్దున లేచి మళ్ళీ పాలు తీసుకొచ్చి పాలు పెట్టి ఆ ఫుడ్ ఉంటుంది మహాని ఫుడ్ పెట్టేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ స్నానం చేసి చికెన్ తీసుకొచ్చి బిర్యానీ ప్రిపేర్ చేసి ఈ టైం అయితే అయింది.
ఇగో
ఇప్పుడు ఈ మామిడి తోటకైతే నిన్న వచ్చి చూసిన నేను వచ్చినప్పుడు వర్షం లేకుండా మస్తు ఎండ ఉన్నది. పొట్టికి వచ్చి చెప్పిన తర్వాత ఏమన్నదంటే, అబ్బా వర్షం పడితే మంచిగా ఉండి ఇచ్చు అన్నది. వర్షం పడితే ఎట్లా పొట్టి మంచిగానే ఉంటుంది కానీ ఇదంతా బురద బురద అవుతుంది కదా అని నేను అన్నా. అంటే ఏం కాదు మంచిగానే ఉంటుంది అన్నది. సో పొట్టి అన్నట్టుగానే వర్షం అయితే పడ్డది. ఉడకపోస్తుంది అనుకున్నా, బాగా ఎక్కువ ఉడకపోతే ఏం లేదు, చాలా మంచిగా ఉంది వాతావరణం అయితే. మా మహాన్వి గారు అయితే ఫుల్ ఖుషి అవుతారు అసలు. కిక్ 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 అనుకున్నావు, నీకు ఏది సాత కాదు నవ్వుతావు, కెక్ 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 అనుకుంటా. బిర్యానీ చేసుడు సాత కాదు, వీడియో తీసుడు సాత కాదు, నవ్వుతావు పొట్టి ఇంకా కెక్ కెక్ అనుకుంటా.
రికార్డ్ కాలేదు ఇందాక.
ఇందాక రికార్డు కాలేదు అయితే ఇప్పుడు నవ్వుతావా? టేస్ట్ ఎట్లుంది? పర్లేదా?
పర్లే, బాగుంది.
బాగుందా?
బాగా మంచి వ్యూస్ వస్తాయి కదా, ఎట్లా పెడితే అట్లా పెడితే బాగా పండు. నాని ఇది పండు ఉంది కదా, తీసుకో.
గాయస్ ఇందాకే చికెన్ బిర్యానీ అయితే కడుపు నిండా తిన్నాం. తిన్నావా పొట్టి?
సూపర్ అయింది.
తిన్నా. టేస్ట్ అయితే చాలా హైలైట్ అయింది. 8 మెంబర్స్ కాబట్టి బిర్యానీ ఒక్క దాంట్లో సరిపోలేదు. వైట్ రైస్ సెపరేట్ చేసిన, బిర్యానీ ఒక దాంట్లో వేసిన, అయినా సూపర్ ఉంది. ఇప్పుడైతే తిన్నాము. ఇప్పుడు టైం అయితే దాదాపు 2 అవుతుంది. మనం 1 o'clock అట్లా తినేసినాం కదా. అయితే ఇక్కడికి రావడానికి చేయడానికి అయితే మస్తు టైం అయితే పట్టింది. మార్నింగ్ అయితే 5 o'clock లేచిన, నీరా తీసుకురావడానికి వెళ్ళిన. నీరా తీసుకొస్తే ఎట్లా అంటే అది 15 కిలోమీటర్స్ అన్నమాట. అతనే బాగా చేస్తాడు నీరా, కాబట్టి అతను జెన్యున్ పర్సన్ అన్నట్టు. సో అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళైతే నేనైతే నీరనైతే పట్టుకొచ్చిన. అండ్ లైట్ కళ్ళు కూడా తీసుకొచ్చిన మామయ్య వాళ్ళ కోసం కళ్ళు. మనమైతే మొత్తం లగేజ్ మొత్తం తీసుకొచ్చినాం. మహాని గారికి స్ట్రాలరు, ఆ పడుకోవడానికి ఆ బెడ్, కూల్ వాటర్ can, ఆ నీరా, చికెన్ బిర్యానీ, ఫ్యాన్ కూడా తీసుకొచ్చినాం. మహాని గారికి వేడైతుంది అని చెప్పేసి ఎలక్ట్రికల్ ఫ్యాన్ ఒకటి కూడా తీసుకొచ్చుకున్నాం మేమైతే. అండ్ ఫిష్ అయితే ఇంటి దగ్గరనే మ్యాగ్నెట్ చేసుకొని తీసుకొచ్చినాము, ఇక్కడనే ఫ్రై చేద్దామని. అసలు వాస్తవానికి ఫస్ట్ ఫిష్ ఫ్రై చేయాల్సింది ఉండే, కానీ ఆకలి అవుతుందని చెప్పేసి మేమైతే ఫస్ట్ బిర్యానీ అయితే తినేసినాము. తర్వాత ఇది అరిగిపోయిన తర్వాత మేమైతే ఫిష్ ఫ్రై చేస్తాము. పొయ్యిరాళ్ళు సెట్ చేసి పొయ్యి అయితే పెడుతున్నాము. ఎందుకోసానికంటే మనం ఫిష్ తీసుకొచ్చినాం కదా, ఆ ఫిష్ అయితే ఇప్పుడు ఫ్రై చేయబోతున్నాం అన్నట్టు. బిర్యానీ తిన్నాం కదా, ఒక 2 గంటలు అవుతుంది దగ్గర దగ్గర, గంటన్నర నుంచి 2 గంటలు. ఇక అరిగిపోయింది అన్నట్టు. ఫిష్ అయితే చేద్దామని చెప్పేసి ఇక పొయ్యి పెడుతున్నాం ఇక్కడ. ఇక ఈ పొయ్యి పెట్టి అయితే ఏం చేస్తే తెలుసా పొట్టి, ఇక్కడ కుక్కుకు పెట్టిందంటే చెఫ్ మాస్టర్కి కూర్చోనికి ఏమన్నా ఉండాలి, అందుకని చెప్పేసి గిరానికి జరుపుకుంటున్నాను.
దాని మీకు ఏమన్నా వెళ్ళదు ఎక్కి ఏమన్నా వెళ్తుంది. ముందే ఇవాళ జర్రెళ్ళింది ఇంట్లో.
ఇట్లుంటే చెఫ్కు మంచిగా ఉంటుంది అన్నట్టు, అంతే కాబట్టి. నువ్వు ఓన్లీ వీడియో ఉంది, ఏం పని చేయకే. వాళ్ళ ఆడోళ్ళు వంటలు చేస్తారా, మూలు వంటలు చేస్తారా అని ఎక్స్ట్రా చేస్తున్నావు కానీ వచ్చి చేయరాదా వంట?
వీడియోగ్రాఫర్ అంటావు, ఇదంటావు, అదంటావు, రే ముఖం మీద పడుతుందిరా.
పర్లేదు పట్టు, పర్ఫెక్ట్. ఎట్లా నేను చూసినావు, ఇగో కూడా కట్ అయిపోయింది చూడు. నేను పల్లి నూనె పట్టుకొచ్చాను, ఎందుకంటే పల్లి నూనె చేస్తే ఫ్రై చేస్తే మంచిగా టేస్ట్ చేస్తే మంచిగా వాసన వస్తుంది అని చెప్పేసి.
అంత బురుసు బురుసు వస్తుంది
మనం ఇంట్లో కూడా సన్ఫ్లవర్ వాడుతున్నాం కదా, సో కనీసం ఇక్కడ పల్లి నూనె వాడదామని చెప్పేసి పల్లి నూనె తయారు.
కాదురా, అంత బురుసు బురుసు వస్తుంది.
ఏ బురుసురా బురుసురా మంచిగా ఉంటాయి
బస్తీలో ఎన్నిసార్లు చింపున్నాం ఆయన వడ్డల బస్తీలో ఎన్నిసార్లు చింపుంటాం.
బా. అవును, ఈ గంజ అయితే కాలుతుంది పొట్టి. గంజలు మంచిగా తీయే, కొంచెం క్లోజ్గా తీయి పొయ్యి గీ అంత నన్ను, సరేనా?
ఫోటో తీస్తా పటు.
మా పొట్టికి గిట్లాంటి ప్లేస్లో వచ్చి వంట చేసుకొని తింటే బాగా ఇష్టం అన్నమాట. అవునా?
నువ్వు ఎత్తి ఇష్టం,
నువ్వు చేసుడు ఇష్టం ఉండదా నీకు?
నేను వంట వేయ, మన హిస్టరీలోనే లేదు.
ఏ హిస్టరీ ఇది? ఏ హిస్టరీ? ఫిష్లు అయితే ఇవే ఫిష్లు మొత్తం మ్యారినేట్ చేసి పట్టుకొచ్చిన. ఎట్లనే పొట్టి పల్లె పల్లె భలే వాసన వస్తుంది పొట్టి నిజంగా నువ్వు అన్నట్టు.
ఏదో
ఒకటి రెండు, ఒకటి చిన్నది. ఎట్లా ఉడుకుతున్నాయి పొట్టి?
సలసల ఉరుకుతుంది, ఉడుకుతున్నాయి.
అట్లా ఉంటుంది మరి, సిల్తుంది కూడా ఇది పొయ్యి దగ్గర. ఎందుకనంటే వావ్ ఏమన్నా
కొంచెం దూరం దూరం.
ఇప్పుడు అది ఫోన్ తేలే కర్రది
ఉందా పొట్టి? తెచ్చిన మామ వీడియో తీసినందుకు షేరింగ్
రింగ్ ఉండాలా?
నెమళ్ళు నెమళ్ళు
ఖచ్చితంగా ఒక చేప నీ కోసం 100% ఇస్తుంది.
ఒక్కసేపు నాకెందుకు?
రెండు ఇస్తా పో, రెండు తీసుకో మరి.
వాటర్ తాగడానికి వస్తాయి.
రెండు చేపలు ఇస్తాను వీడియో తీస్తున్నందుకు.
తెల్లదాకా
సరే, ఈ వీడియో పెడుతున్నాం కదా, ఈ వీడియోకు ఎన్ని డబ్బులు వస్తాయి యూట్యూబ్లో? అన్ని డబ్బులు నీకే పో.
ఇంకా మానిటైజేషన్ కాలేదు.
మరి డబ్బులు రావని చెప్పేసి నీకు అట్లా అన్నా. మరి వర్షం పడ్డది కదా పొట్టి, నేను ఏమనుకున్నా అంటే ఇది మరి మంట వస్తుందో రాదో అనుకున్నా, కానీ పర్వాలేదు. మనోళ్ళు ఇవి ఉడికిన కొద్ది ఏమంటున్నా తెలుసా, నిర్మల్ నిర్మల్ అంటున్నా. నిర్మల్కి వెళ్ళి పట్టుకొచ్చారు కదా.
నరేష్ మీ అన్న నీళ్ళక్కడ తయారైను. నిర్మల్ నిర్మల్ అంటున్నాయట చేపలు ఉడికిన కొద్ది.
అది చూసి కారం ఉన్నాయి సార్ రెండు.
ఒక రౌండ్ అయితే రివర్స్ వేస్తున్నాము.
ఆట పనిలో ఉన్న ఎక్కువ ఆటలు ఇట్లా పెట్టి
వావ్, చాలా బాగుంది కదా. ఈ డ్యూటీ లేని టైంలో నేను పెట్టుకోవచ్చా పొట్టి?
పెట్టుకో ఒకటి.
రోజు పొద్దుగా టిఫిన్ బాగానే చేస్తాను, అప్పుడు సాయి మంచిగా చేస్తున్నా కదా. బిర్యానీ అయితే సూపర్ చేస్తా, fish fry ఒకటి పెట్టుకుందాం.
ఇన్కమ్ అంతా నాకే.
డ్యూటీ లేని రెస్ట్ టైంలో పెట్టుకుందాం. నువ్వేమో బోలు తోమేవు, మహానేమో కౌంటర్ మీద ఉంటుంది, నేనేమో వంటలు చేస్తా.
ఇవి సరిపోతాయి.
భలే ఉంది పొట్టి, భలే ఉడుకుతానే టుక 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 టుక. ఈ వాసనకు పొట్టి దయ్యాలు గీయలు ఏమన్నా నచ్చి పడతాయా అని
మా అమ్మ ఉందని మా అమ్మ
వేసేసిన.
మంట పోయింది కింద.
1 2 3. పొట్టి వీడియో లేదని చెప్పేసి వీడియో తీస్తుంది కదా ఇందాక, వీడియోలో పడని కోసం అయితే వచ్చింది, వీడియోలో పడాలని చెప్పేసి వచ్చింది. నువ్వు వంట చేయి పొట్టి, వీడియో మొత్తం నువ్వే ఉంటావు. దా వంట చేయి.
చేత ఏమున్నది? ఫిష్ ఫ్రై కదా. ఇట్లా ఇట్లా ఇటు ఇటు దింపుడే.
ఇక తినడం ఉండదు ఇక. అటు ఇటు దింపుడేనా? అటు ఇటు దింపితే కుక్కలు దగ్గరనే ఉన్నాయి, పిలిచిడే అవుతుంది ఇక. కుక్కలు ఉన్నాయి, కుక్కలు కుక్కలే. అప్పటి నుంచి fish fry చేస్తాను ఇక్కడ కూర్చొని, మనోళ్ళు ఏమాడ కూర్చొని ముచ్చట్లు పెడతాండ్రు. ఇక చూపిస్తా చూడుండ్రి.
అవి ఎన్ని ఇక్కడ రెండు అమ్మేసే ప్లాట్లు ఇక్కడ మూడు ఉన్నాయి. నువ్వే అమ్ముతే
ఇట్లా బయట ఇట్లా నేచర్ చేసుకుని తింటే భలే అనిపిస్తుంది అబ్బా. నాకేమనిపిస్తుంది అంటే మరీ ఎక్కడికో దూరం దూరం వెళ్ళాలని ఏం లేదు, మనకు దగ్గరున్న ప్లేస్లోనే మంచి టైం చూసుకొని మంచిగా ఫ్రీ అందరు కలిసి ఏమేమి తినాలనుకుంటున్నాం అవన్నీ తీసుకొచ్చుకొని బయట ప్రిపేర్ చేసుకొని తింటే అది అసలు వేరే లెవెల్ ఉంటుంది. ఓ ఎక్కడికెక్కడికో అంత దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ అన్నమాట ఇవన్నీ.
ఇట్లా అక్కడ రావు, ఇక్కడికే వస్తాయి.
గాయస్ ఇగో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ చేపలు దొరికినాయి మనకు. దీని ముక్కు చూసుకుంటే 2 ఇంచుల పొడవు ఉంది, దీని బాడీ ఏమో ఒక 3-4 ఇంచుల పొడవు ఉంది, 3 ఇంచుల పొడవు ఉంది. ఇది ఏ చేపలో అర్థమైతలేదు చూడండి ఎట్లున్నాయో, చూస్తే భయమైంది. ముక్కు దానికి వచ్చింది అనుకోర్రి, ఇవి అట్లున్నాయి. ఇగో అమ్మో,
నరేష్ చూపి.
మన నరేష్ బుడ్డ వరకు దొరికింది ఒకటి. ఇది బుడ్డ వరక, ఇది డిఫరెంట్ ఉన్నాయి పొట్టి. ఇది ఇవాళ వీడియో అన్నమాట. ఈ వీడియో గిట్ట మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు గిట్ట మంచిగా అనిపిస్తే ఒక లైక్ అయితే వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి video. Thanks for watching.